Hi friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మన వీడియోలోని 6 నెలల పాపకు ఫుల్ బ్లౌజ్ని కటింగ్ చేసే విధానం నేర్చుకుందాం ఫ్రెండ్స్. మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ ఫుల్ బ్లౌజ్ని కటింగ్ చేసే విధానం చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే కటింగ్ చేసే విధానం మీకు చాలా ఈజీగా అర్థమైద్దండి. ఇప్పుడు ముందుగా మనం ఈ ఒరిజినల్ క్లాత్ని కటింగ్ అయితే చేసుకోకూడదండి. మనం లైనింగ్ని కటింగ్ చేసుకోవాలండి. ఆ లైనింగ్ని కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కటింగ్ చేసుకున్న తర్వాత మన ఈ ఒరిజినల్ క్లాత్ పైన పరిచేసి కటింగ్ చేసుకోవాలండి. ఈ రెండు కూడా మనం ఈ వీడియోలో మనం అర్థమయ్యేలా నేనైతే మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్. మనం ముందుగా లైనింగ్ అయితే కటింగ్ చేసుకోవాలండి. మనం లైనింగ్ కటింగ్ చేసుకోవాలంటే మనకి కాటన్ లైనింగ్ అయితే మనకి వాష్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నట్టయితే ముడతలు అనేది రాకుండా చాలా నీట్గా అనేది ఉంటుందండి. నేనైతే వాష్ చేసిన కాబట్టి మనకి ఎక్కడ కూడా ముడత అనేది రాకుండా ఉంటుందండి. వాష్ చేసిన తర్వాత మనం కటింగ్ చేసుకున్నట్టయితే మీకు చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ అనేది మీకు తొందరగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ముడతలు అనేది రాకుండా ఉంటుంది కాబట్టి, కుట్టిన తర్వాత కూడా బొంగలు బొంగలు రాకుండా అనేది ఉంటుంది కాబట్టి మనం వాష్ చేసుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కటింగ్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. మనం కిందికి ఫ్రెండ్స్ మనం ఒక ఇంచ్ అనేది మార్క్ అనేది వదిలేసుకుందామండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనం లైనింగ్ వాష్ చేసిన కాబట్టి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి దీన్ని మనం ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. ఈ పెచ్చున్నది అనేది కటింగ్ చేసుకోవాలండి. మనకి పొడుగు మనకి ఎంత కావాలనుకుంటే అంత పొడుగు అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. మనం పొడుగు మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు పెట్టుకోవచ్చు అండి. 6 నెలల పాప కాబట్టి మనకు 12 ఇంచులు అయితే సరిపోతుందండి ఫుల్ బ్లౌజ్కి. నేను 12 ఇంచులు అయితే నేను పెడుతున్నానండి. 12 ఇంచులు కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఇలా మనం పైకి కూడా ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. తర్వాత మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం కూడా హాఫ్ ఇంచు అనేది మార్జిన్ మన సోలార్ పైన ఇలా మనం స్కేల్ జరుపుకొని ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా ఇక సోలార్ కూడా అంతా కూడా మనం అందాజగా మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. మనకు 6 నెలల పాప కాబట్టి వాళ్ళకి ఎలా సెట్ అవుతుందో అనేది మనం చూసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఈ ఫుల్ బ్లౌజ్ కాబట్టి మనకి సోలార్ వచ్చేసి ఇది మన 9 ఇంచులు అయితే నేను సోలార్ పెడుతున్నానండి. ఇలా 9 ఇంచులు పెట్టుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇది ఆర్మోల్ డౌన్ ఈ పైనుంచి చూసుకోవాలండి. చూసినట్టయితే 4.5 కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. తర్వాత మనకి లూజ్ చూసుకోవాలండి. లూజ్ ఎంత కావాలంటే అంత, ఒక కొంచెం లావు ఉంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది, కొంచెం మామూలుగా ఉంటే కొంచెం తక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది. నేనైతే 28 ఇంచులు లూజ్ పెడతానండి. అంటే 7 ఇంచుల కాడ ఒక మార్క్ చేస్తానండి. ఇలా కిందికి కూడా 7 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి.
చేసిన తర్వాత ఫ్రెండ్స్ మనం ఇక్కడ మనకి కింద కట్స్ వస్తాయి కదా, కట్స్కి 2 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా మార్క్ చేసుకుని డ్రా చేసుకోవాలండి. నడుము వచ్చేసి 6.5 కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఇలాగా ఖర్చు కూడా ఒక ఇంచు, ఒక ఇంచున్నర అనేది మనం మార్క్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ మనం ముందు మనకి దాట్ అనేది వేసుకుంటాం కాబట్టి ఆ దాట్ ఎక్కడ వేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఈ పై సోలార్ భుజం కాడించి 5 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకుందాం మనం. ఆ మార్క్ చేసుకున్న తర్వాత ఇటువైపు నుంచి వచ్చేసి 3 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందాం మనం. మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇటువైపు కూడా 3 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్. ఇప్పుడు ఇక్కడ కట్స్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఆ కట్స్ కొంచెం పైకి ఉండే విధంగా దాట్ అనేది మనం ఇలా కుట్టుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఫ్రెండ్, ఇక్కడ 4.5 కాడ ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్. చేసుకొని ఇలా మనం డ్రా చేసుకున్నట్టయితే మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా మీకు అయితే చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ దాట్ అనేది ఫ్రంట్ దాట్ అనేది కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మనం కటింగ్ చేద్దాం. ఇలా కట్స్ పెట్టుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు ఫ్రెండ్స్ ఈ మన ఈ అంచులు అనేది మనం చూసుకోవాలండి. మనం అంచులు మన వైపు ఉండేలా చూసుకొని మనం ఈ యొక్క కటింగ్ చేసుకున్నది మన ఫ్రంట్ పార్ట్ని చూడండి ఫ్రెండ్, ఈ పార్ట్ని మనం ఈ విధంగా పర్చేసుకోవాలండి. మనం ఇలా పర్చేసుకొని తర్వాత మనం ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా పెట్టుకున్నట్టయితే మనకి బ్యాక్ పార్ట్ కుట్టడానికి మన ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ మనం మన వైపు వదులుకోవాల్సి ఉంటుందండి. వదులుకొని ఇలా మనం జరిపేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకోవాలండి ఫ్రెండ్.
ఇలా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంచుని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం ఫ్రంట్ పార్ట్కి చంకలో తీసుకోవాలండి. మనం కొంచెం లైట్గా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇలా మనం చంకలోతు ఇలా తీసుకోవాలండి. నెక్ కూడా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్ ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసుకోవాలండి. 2 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఎడల్పు అనేది 2 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం ఇలా డౌన్ చూసుకోవాలండి. చూసినట్టయితే 4 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు నెక్ అనేది మనం అయితే కటింగ్ చేసుకోవచ్చండి. మనం ఫ్రెండ్స్ మనం కటింగ్ చేద్దామండి. ఫ్రెండ్స్ చూసినట్టయితే మనకి ఇలా మనం ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం నెక్ అనేది లిప్ నెక్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకున్నాం కదా, ఒకసారి చూద్దామండి. ఫ్రెండ్స్ మనం నెక్ని మనం కట్ చేసుకున్నాం. చాలా ఈజీ ప్రాసెస్లో మనకి కటింగ్ నెక్ని చేసుకున్నాం. మనకి అసలు మెయిన్ పార్ట్స్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా మనం చూద్దాం ఫ్రెండ్స్. మనం ఇక కటింగ్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని మన ఒరిజినల్ క్లాత్ పైన పరిచేసి ఎలా కట్ చేసుకోవాలో కూడా చూద్దామండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కూడా నెక్ని కట్ చేసుకోవాలి కాబట్టి మనం ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక నెక్ దగ్గర ఇలా ఒక మార్క్ చేసుకోవాలండి. మనం మార్క్ చేసుకుని మనకి నెక్ ఎంత కావాలనుకుంటే అంత కట్ చేసుకోవచ్చు అండి. మామూలుగా చిన్న సైజే కాబట్టి మనం ఒక ఇంచున్నర అందాజుగా మనం ఇలా పెట్టేసుకొని ఇలా మనం రౌండ్ షేప్ తీసుకొని కట్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు మనం ఈ పరిచేసి ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందామండి. ఒరిజినల్ క్లాత్ పైన పరిచేసి కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్కి స్లీవ్లెస్ అండి. మనకి చేతులు అయితే హ్యాండ్స్ అయితే ఉండవండి. మామూలుగా స్లీవ్లెస్ బ్లౌజ్ అండి. ఇది ఫుల్ బ్లౌజు.
ఫ్రెండ్స్, మనం ఈ కటింగ్ చేసుకున్న లైనింగ్ని ఈ విధంగా మనం పెట్టుకోవాలండి. మనం ఈ విధంగా పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేద్దామండి. బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకున్నాం అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి ఫ్రెండ్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు అర్థం అయితే చూపించండి.